Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఒడిశాలోని నయాగడ్ జిల్లా అటవీ ప్రాంతంలో ఓ అరుదైన నల్ల చిరుతను గుర్తించినట్లు అటవీ అధికారులు చెప్పారు. ఒక నల్లని చిరుతపులి తనకు పుట్టిన చిరుత కూనను నోట కరుచుకొని అటవీ ప్రాంతాల్లో సంచరిస్తూ అటవీ శాఖ అధికారుల ట్రాప్ కెమెరాలకు చిక్కింది. అడవిలో సంచరిస్తున్న జంతువుల జాతుల వివరాలు, వాటి సంతతి, ఆరోగ్య పరిస్థితులు, జంతువుల బాగోగులను చూసేందుకు అధికారులు అడవిలో పలు చోట్ల సీక్రెట్గా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. అలా ఏర్పాటు చేసిన కెమెరాలను అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉంటారు. అలా ఎప్పటిలాగే కెమెరాలు పరిశీలిస్తుండగా ఒక నల్ల చిరుత కెమెరాలో కనిపించింది. దీంతో ఆ నల్ల చిరుతపై ప్రత్యేక దృష్టి సారించి ఆరా తీయడం మొదలుపెట్టారు అధికారులు. దీంతో నల్ల చిరుత గురించి పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. సాధారణ చిరుతపులి మెలనిజం అనే జన్యులోపం కారణంగా నల్లగా మారిందని, ఇది ప్రత్యేకమైన జాతి కాదని అటవీశాఖ అధికారులు తేల్చారు. ఈ జన్యు లోపంతో ఉన్న జంతువులు ఒడిశాలోని 3 అడవి డివిజన్లలో ఉన్నాయని నిర్ధారించారు. ఇవి జన్యు లోపంతో ఉన్నప్పటికీ వీటికి పుట్టే పులి కూనలు మాత్రం సాధారణంగా ఉంటాయని తెలిపారు. ప్రస్తుతం ఈ చిరుతపులి తనకు పుట్టిన ఈ కూనను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మార్చే సమయంలో ట్రాప్ కెమెరాలకు చిక్కిందని అటవీశాఖ అధికారులు తెలిపారు.